నారా చంద్రబాబు నాయుడు అను నేను అంటూ చంద్రబాబు గారు మొదటిసారిగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి 30 సంవత్సరాలైనటువంటి సందర్భంగా ఈ 30 సంవత్సరాల కాలంలో చంద్రబాబు గారు సాధించినటువంటి ఘనతలేంటి, ఆయన వైఫల్యాలేంటి, ఆయన ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులేంటి, వీటన్నిటి మీద మనం ఈరోజు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, మొదటిసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసి ఈ రోజుకి 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాల కాలంలో చంద్రబాబు గారు ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులేంటి, ఆయన ప్రస్థానం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
1978లో ఒక సామాన్య రైతు బిడ్డ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు, ఖర్జూర నాయుడు గారి అబ్బాయి, అమ్మనమ్మ గారి కుమారుడు, విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థి నాయకుడిగా ఎదిగి కాంగ్రెస్ పార్టీలో దృష్టిలో పడి 1978లో ఒక సామాన్యుడైనటువంటి రైతు బిడ్డ, ఎలాంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి వ్యక్తి శాసనసభ్యుడిగా ఎన్నిక కావటం కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆ రోజు ఇందిరా కాంగ్రెస్ పార్టీ తరఫున మనందరికీ తెలిసిందే. ఆ రోజు నుంచి ఆయన ప్రస్థానం మొదలైన తర్వాత అంటే 28 సంవత్సరాల వయసులో ఆయన శాసనసభ్యుడు అయ్యాడు. 30 సంవత్సరాల వయసులో మంత్రి అయ్యాడు. 45 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి అయ్యాడు. ఇద్దరు ప్రధానమంత్రులు అతను నియమించాడు. ఇద్దరు ప్రధానమంత్రులు అతనే నియమించాడు.
ఓకే.
దేవగౌడ గారు కావచ్చు, గుజ్రాల్ గారు కావచ్చు. అలాగే వాజ్పేయి గారికి 2 సార్లు మద్దతు తెలిపాడు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి కావడానికి 2 సార్లు మద్దతు తెలిపాడు. ఆ తెలుగుదేశం పార్టీ చాలా క్రియాశీలక పాత్ర, నిజంగానే అప్పుడు సమర్థవంతంగా 2004 వరకు వాళ్ళ ప్రయాణం కొనసాగింది. 1998 నుంచి 6 సంవత్సరాలు వాళ్ళ ప్రయాణం కొనసాగింది. అంటే ఇక్కడ ప్రధానమంత్రులుగా ఇద్దరిని నియమించడంతో పాటు వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా మళ్ళీ తిరిగి ఎన్నిక కావడం కోసం తన వంతుగా సహాయం చేసి నమ్మకమైన మిత్రుడిగా వాళ్ళకి తల్లో నాలుకలుగా వ్యవహరించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా వ్యవహరించాడు. అంటే జాతీయ స్థాయిలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి అతి పిన్న వయస్కులో నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మోడీ గారితో 2 పర్యాయాలు, మోడీ గారితో 2 పర్యాయాలు కూడా 2014 నుంచి 2018 వరకు ఇప్పుడు ఆయనతో పాటు కొనసాగుతూనే ఉన్నారు. తర్వాత ఇద్దరు రాష్ట్రపతులు, మనం గర్వించదగ్గ రాష్ట్రపతులు ఇద్దరు కూడా నారాయణ గారు కావచ్చు, లేకపోతే అబ్దుల్ కలాం గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అబ్దుల్ కలాం గారిని పేరు బయటకు తీసుకొచ్చేసి ఈరోజు ఒక గొప్ప రాష్ట్రపతిని మనకు అందించిన విషయంలో అబ్దుల్ కలాం గారిని సూచించి ఆయన రాష్ట్రపతిని చేసిన దాంట్లో ఈరోజు కూడా మీరు ఆ చిత్రాలు చూడండి.
Sir.
ప్రధాన వరుసలో ప్రధానమంత్రి గారి సరసన కుర్చీలో కూర్చొని ఆ రోజు అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కింది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా అయితే విపి సింగ్ గారు ప్రధానమంత్రి కావడానికి కారకుడయ్యాడో, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్షాలకి కలపడానికి కారకుడయ్యాడో, తిరిగి మళ్ళీ ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈరోజు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా వెలుగొందే కార్యక్రమంలో ఆయన ఏ విధంగా ఈరోజు ముందుకెళ్తున్నారో రాజకీయ ప్రస్థానంగా మనం చూసుకుంటా ఉంటే, నిజంగానే ఒక తెలుగువాడిగా పుట్టడం తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అయితే, తెలుగువాడిగా పుట్టడం వల్లే ఆయన ప్రధానమంత్రి కాలేకపోయాడు అనేది అయితే నా ఆలోచన. ఇదే కనుక ఈ ఉత్తరాదిలో ఇలాంటి విజన్ ఉన్నటువంటి నాయకుడు కనుక పుట్టుండటైతే ఏనాడో ప్రధానమంత్రి అయి ఉండేవాడు. నిజంగానే దేశానికి దశ దిశ మొత్తం మారిపోయి ఉండేది. ఆయనకున్నటువంటి ముందు చూపు కావచ్చు, ఆయనకి సంబంధించినటువంటి ఆలోచన విధానం కావచ్చు, అభివృద్ధి పాలనలో కావచ్చు, సంక్షేమాల గురించి కావచ్చు, ఆయనకున్నటువంటి దూరదృష్టితోటి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులను ఎలా వినియోగించుకోవాలో, అలాగే అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న యువతి యువకుల్లో నైపుణ్యాన్ని బయటకు తీసుకొని అది భారతదేశానికి ఎలా ఉపయోగించాలో బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి నిస్సందేహంగా భారతదేశం రూపురేఖలు మొత్తం మారిపోయి ఉండేయని నేను గట్టిగా చెప్పగలను. ఇప్పటికైనా సరే ఆయన సేవలు కేంద్రం కనుక వినియోగించుకుంటే నిస్సందేహంగా కూడా అవి మంచి ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడిప్పుడే పిలుస్తున్నారు, కొంచెం ఆయన మీద కూడా నమ్మకం ఏర్పడిపోయింది. అంటే ఇది ఆయన సాధించినటువంటి ఘన విజయాలు. అసలు ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలకి అభివృద్ధి పునాదులతో ముందుకెళ్ళాలనే బీజం పడిన రోజు ఈరోజు.
సార్.
ఆయన గురించి అతను మర్చిపోతారేమో ఒక రాసుకురావటం, వేరే వాళ్ళు రాసి ఇచ్చిన దాన్ని నా దగ్గర పెట్టుకున్నాను.
సార్.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు, ఎందుకంటే దశ దిశ మార్చి ఈ రోజుకు 30 సంవత్సరాలు. ఆకర్షణీయమైన రూపం లేకపోయినా, అద్భుతమైన వాక్చాతుర్యం లేకపోయినా ప్రజల మనసులో గెలవచ్చు అని చెప్పి నిరూపించుకోవడానికి ఈ రోజుకు 30 సంవత్సరాలు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలకు గుర్తింపు మొదలై 30 ఏళ్ళు. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారు ఉన్నారని ప్రపంచానికి తెలియజేస్తే, తెలుగు ప్రజల శక్తి సామర్థ్యాలని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంటికొకరు విదేశాల్లో, ఇంటికొక IT ఉద్యోగం, ఫార్మా ఉద్యోగం ఉండటం మొదలై ఇప్పటికి 30 ఏళ్ళు. అంటే ఆయన తీసుకొచ్చిన సంస్కరణ కావచ్చు, ఆ రోజు 38 కాలేజీలు ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలని 350 కాలేజీలు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇదంతా సాధ్యమైందని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దేశవ్యాప్తంగా టెలికాం రంగం విస్తరణ బీజం పడి ఇప్పటికి 30 ఏళ్ళు. అలాగే పథకాలు అభివృద్ధి రెండు కళ్ళుగా పాలన మొదలై 30 ఏళ్ళు. అంటే ఇలాంటి కనుక మనం చెప్పుకుంటా ఉంటే కక్షలు, కాఠిన్యాలు, వ్యక్తిగత హన్నాలు కాకుండా విలువలతో కూడిన రాజకీయాలు చేయాలని చెప్పని బీజం పడింది కూడా 30 సంవత్సరాలు. మధ్యలో దాన్ని నాశనం చేశారు. అది విజను, నిజాయితీ, నిబద్ధత ఉంటే ఎన్నేళ్ళైనా ప్రతిపక్షంలో ఉండా కూడా మళ్ళీ అధికారంలోకి రావచ్చు అని చెప్పని నిరూపించినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. 2004 నుంచి 2014 వరకు అధికారంలో లేడు.
సార్.
2019 నుంచి 2024 వరకు అధికారంలో లేడు. మళ్ళీ అధికారంలోకి వచ్చాడు.
అత్యధిక మెజార్టీతో వస్తూనే ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన అంతకుముందు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, సంస్కరణలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు, లేదంటే సంక్షేమ పథకాలు కావచ్చు, ఆయన అందజేసిన ఫలాలు ఈరోజు అందరూ కూడా అనుభవిస్తున్నారు కాబట్టి, ఆయన్ని ఓడగొట్టినందువల్ల జరిగిన నష్టాన్ని వాళ్ళు గమనిస్తున్నారు కాబట్టి, వచ్చిన వాళ్ళు ఏదో అపోహలు అబద్ధాలు చెప్పి ఈయన మీద బురద జల్లి అధికారంలోకి వచ్చినా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళు ఏం ఎలగబెట్టారో చూసిన తర్వాత మళ్ళీ మనకి ఏ నాయకుడు కావాలని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు.
ఓకే.
సరే, ఇవన్నీ ఆయన విజయాలు. ఆయన ఏమి ఒడిదుడుకులు ఎదుర్కోలేదా, ఆయన ఏమి ఇబ్బందులు పడలేదా అనేది కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే, ఆయన చాలామంది అనుకున్నట్టు రామారావు గారు అల్లుడయింది సామాన్య వ్యక్తిగా కాదు, ఒక మంత్రిగా. మంత్రి అయిన తర్వాత రామారావు గారికి అల్లుడయ్యాడు ఆయన. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు. 1984 ఉదంతంగా మనం చూసుకుంటా ఉంటే ఆగస్టు 14న ఆ రోజు రామ్లాల్ అనే వ్యక్తిని గవర్నర్గా పెట్టుకొని ఇందిరాగాంధీ గారు ఏ విధంగా రామారావు గారిని పదవీచ్యుతుని చేశారో చూసాం. ఆ పోరాటంలో ప్రజలు ఏ విధంగా తిరగబడ్డారు, అలాగే నాయకుల్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు కాపాడుకున్నాడు అనేది ఇప్పటికీ మనకు తెలుసు. ఒక క్యాంపెయిన్ నిర్వహించి ఒక్కళ్ళు కూడా పక్కకు పోకుండా ఎంత చక్కగా సమర్థవంతంగా నిర్వహించాడో మనం చూసాం. అప్పుడే ఆయనలో నాయకత్వ లక్షణాలు అనేది రామారావు గారు గుర్తించారు. అయినా సరే 1985లో ఆయన ప్రజానాయకుడిగా మళ్ళీ ఎన్నికల్లోకి రాలేదు. 89లో మళ్ళీ ఆయన శాసనసభ్యుడిగా కుప్పం నియోజకవర్గం నుంచి ఆయన ప్రస్థానం మొదలైంది 1989లో. 1989లో ఆయన కుప్పం నుంచి ప్రస్థానం మొదలైనప్పుడు శాసనసభలో రామారావు గారికి అవమానం జరిగి నేను శాసనసభకు రాను అంటే ఉపనాయకుడిగా ఆయన శాసనసభలో ఏ విధంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదుర్కొంది సమర్థవంతంగా ప్రజలందరూ చూశారు. సరే, 1994లో అఖండ మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1995లో జరిగినటువంటి ఉదంతం ప్రజలందరికీ కూడా తెలుసు. ఏ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వ బాధ్యతలు స్వీకరించారు. వెన్నుపోటు గురించి చాలామంది మాట్లాడుతున్నారు, ఇప్పటికీ విమర్శిస్తున్నారు, నిన్న కూడా మాట్లాడారు. వాళ్ళ పత్రికలో వేరే వాళ్ళ చేత మాట్లాడిచ్చారు, ఎన్ని ప్రసారం కూడా చేయడం కూడా జరిగింది.
సార్.
ఒకసారి కనుక గమనిస్తే నాదెండ్ల భాస్కరరావు చేసింది వెన్నుపోటు. ఎందుకంటే సంఖ్యాబలం లేకుండా ముఖ్యమంత్రిగా అప్పుడున్నటువంటి గవర్నర్ను పట్టుకొని కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ముఖ్యమంత్రి అయింది, అది వెన్నుపోటు. అత్యధిక శాసనసభ్యులు 174 మంది శాసనసభ్యులు ఈయనకు మద్దతు తెలిపితే 174వ శాసనసభ్యుడిగా సంతకం పెట్టింది మైలవరం శాసనసభ్యుడు రమేష్ బాబు. చివరి సంతకం ఆయనదే, 174వ సంతకం. అంటే 174 మంది శాసనసభ్యులు అత్యధికులు ఉన్నారు కాబట్టి, కుటుంబం యావత్తు అతని వెంబటి ఉంది కాబట్టి ప్రజలు కూడా ఎక్కడ తిరగబడలేదు, గమనించుకోండి.
ఓకే.
ఆ రోజు నాదెండ్ల భాస్కరరావు ఎమ్మట వెళ్ళిన శాసనసభ్యులు బయటికి రానిలేదు, వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళారు ప్రజలు. అదే రామారావు గారు నల్ల డ్రెస్ వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినా కూడా ప్రజల నుంచి స్పందన రాలేదు. కారణం ఏంటంటే లక్ష్మీపార్వతి అనే వ్యక్తి వల్ల.
లక్ష్మీపార్వతి అనే వ్యక్తి వల్ల. సరే, ఆమె గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నంత మంచిది కాబట్టి ఇక అంశాన్ని నేను తీసుకురాను. దాన్ని ఈ రోజుకి వెన్నుపోటు వెన్నుపోటు అని చెబుతున్నారు. అలాగే రైతు వ్యవసాయం దండగా అని చెప్పని ఎక్కడా ఎలాంటి ఆధారం లేకుండా, ఎక్కడ చెప్పాడు ఇప్పటివరకు పత్రికల్లో కావచ్చు, ప్రసార మాధ్యమాల్లో కావచ్చు, ఎక్కడా లేకుండా, కనీసం వీడియో క్లిప్పింగ్ లేకుండా ప్రజల్ని నమ్మించి పదే పదే దాన్ని చెప్పి ఈయన వ్యవసాయదారులకి వ్యతిరేకం అని చెప్పని రైతుల్లో వ్యతిరేకత భావం సృష్టించి, ఆ రోజు మనకు వర్షాభారం లేకపోవటం వల్ల, వర్షాలు సరిగ్గా పడకపోవటం వల్ల అది కూడా కలిసి వచ్చేసి, తర్వాత రైతులు ఉద్యమం చేపడితే ఇది ఉచిత కరెంటుకు సంబంధించి ఆయన సంస్కరణలు తీసుకొచ్చేసి, విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చేసి, విద్యుత్తుని మామూలుగా ఎక్కడా మనకు ఆటంకం లేకుండా తీసుకొచ్చే పరిస్థితుల్లో దాన్ని ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పని రాజశేఖర రెడ్డి ప్రజలు నమ్మించేసి, రైతులు వచ్చేసినప్పుడు చిన్న కాల్పులు జరిగిన సందర్భంలో ఆయన విలన్గా చిత్రీకరించేసి, అప్పటి వరకు ఆయన చేసినటువంటి అభివృద్ధులు మొత్తాన్ని పక్కకు పోయేసి ఈ రెండు విషయాలనే ముందుకు తీసుకొచ్చేసి ఆ రోజు ఓడగొట్టడం కూడా జరిగింది. ఫలితంగా 2004 నుంచి 2014 వరకు ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా దెబ్బతిందో మనం చూసాం. అయినా సరే ఎన్నో ఒడిదుడుకులు, నాయకులు వెళ్ళిపోతున్నా, అలాగే ఇక్కడ తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున బయటకు వచ్చినా తట్టుకొని నిలబడి, మరి ఆ రోజు కూడా 2001లో బయటకు వచ్చాడు కదా కేసీఆర్, 2004లో ఒక రకంగా ఓడిపోవడానికి అది కూడా ఒక కారణమైంది కదా. అంటే ఇలాంటివన్నీ కూడా తట్టుకొని రాజశేఖర్ రెడ్డి ఏదో చేశాడు, గొప్పగా చేశాడు, ఆయన అపర భగీరథుడు, ఆయనకి మించిన మహానేత ఇంకెవరు లేరని చెప్పి కీర్తించే వాళ్ళు మరి తదుపరి ఎన్నికల్లో 43 స్థానాలకి పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ 80 స్థానాలు ఎలా వచ్చింది? రాజశేఖర రెడ్డి మీద అంత పేరు ప్రఖ్యాతులు, అంత అభిమానంగా ప్రజల్లో ఉంటే మరి అది వచ్చేతరికి ఏ 13 20 రావాలి కదా, కాంగ్రెస్ పార్టీ లాగా 26 స్థానాలకు పరిమితం కావాలి కదా, మరి 80 స్థానాలకు ఎలా వచ్చింది?
అవును.
కాబట్టి చనిపోయి అతను దేవుడయ్యాడు. ఆ తర్వాత జరిగినటువంటి రాష్ట్రాల సంగతి మనం చూస్తూనే ఉన్నాం. ఈ విభజిత రాష్ట్రాల గురించి చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పి మాట్లాడినా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి బాగు చేయగలిగిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశంతో 2014లో అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత అప్పుల్లో ఉన్న రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, వనరులు లేని రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే క్రమంలో అమరావతి రాజధానిగా ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు ఏ నాయకుడికి సాధ్యం కాని విధంగా 33,450 ఎకరాల భూమిని 29 గ్రామాల రైతుల దగ్గర నుంచి చిన్న ఘర్షణ కూడా లేకుండా, ఒక రక్తపు చుక్క చిందించకుండా ఈరోజు రాజధానికి భూములు సేకరించడం అనేది ఏ నాయకుడికన్నా సాధ్యమవుతుందా? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్లిష్ట పరిస్థితుల నుంచి ఎదుర్కొన్నారు. సరే, 2019లో ఎందుకు ఓడిపోయారని చెప్పి ప్రతి వాళ్ళు అడగచ్చు. ఆ రోజు అబద్ధ ప్రచారాలను పదే పదే చెప్పటం, ఒక్క ఛాన్స్ అని చెప్పటం, రాజశేఖర రెడ్డి పేరు ఉపయోగించటం, వీటన్నిటికంటే కూడా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాల వల్ల చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు.
తెలుగు ప్రజలు ఓడిపోయారని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారని నేను భావించట్లా.
ఓకే.
తెలుగు ప్రజలు ఓడిపోయారు. కారణం ఏంటంటే చూసాం 2019 నుంచి 2024 వరకు రాష్ట్రం ఏ విధంగా అయిపోయిందో. మరి ఇలా జరిగేటప్పుడు ఆయన మీద అభియోగాలు మోపి ఆధారాలు లేకుండా అర్ధరాత్రి పూట ఆయన దగ్గరికి వెళ్ళేసి ఉదయం 6 గంటలకు ఆయన అదుపులో తీసుకున్న సందర్భంలో కూడా చట్టానికి లోబడి, న్యాయానికి లోబడి, న్యాయస్థానాలకు లోబడి 14 సంవత్సరాల ముఖ్యమంత్రికి ఏ ఆధారంతో అదుపులో తీసుకుంటున్నారనే వివరాలు లేకపోయినా తల వంచుకొని వాళ్ళతో సహకరించాడు చూడండి. అది నారా చంద్రబాబు నాయుడు గారు అంటే. ఎంతవరకు సాధ్యమవుతుంది అది? ఎంతవరకు సాధ్యమవుతుంది చెప్పండి? ఈరోజు ఏ నాయకుడు చేస్తున్నాడు? గ్రామస్థాయి నాయకుడే ఒప్పుకోవట్లేదు.
ఓకే.
ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 15 సంవత్సరాల ప్రతిపక్ష నేత, 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు న్యాయస్థానానికి తల వంచుకొని, చట్టానికి తల వంచుకొని వెళ్ళాడు కదా. మరి అన్ని రోజులు ఆయన్ని కారాగారంలో పెడితే ప్రపంచం మొత్తం బయటకు వచ్చి ఆయన కీర్తించిందా లేదా? ఇది ఒక రాజకీయ నాయకుడు జీవించి ఉండంగా, అతను కారాగారంలో ఉండంగా మీకు తెలిసి ఏదైనా ప్రపంచంలో ఒక్క నాయకుడికి ఆ విధమైనటువంటి మద్దతు కానీ ఆ విధంగా ప్రజలు బయటకు వచ్చింది కానీ మీరు ఎక్కడన్నా చూడండి, ఒక్కళ్ళని చూపించండి మీరు.
సరే.
అది చంద్రబాబు నాయుడు గారి జన్మ ధన్యమైందైతే నేను భావిస్తున్నాను.
ఓకే.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 2004 నుంచి 2020 అంటే 23 అంటే 19 సంవత్సరాల అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా బయటకు వచ్చి మద్దతు తెలిపారు అంటే ఆయన చేసినటువంటి అభివృద్ధి.
ఓకే.
దానివల్ల ఇందాక నేను చెప్పినట్టు ప్రతి కుటుంబంలో కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం లేకపోతే మామూలుగా దేనికో సంబంధించినటువంటి ఉద్యోగాలు సంపాదించుకున్న వ్యక్తుల యొక్క కుటుంబాలందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఆ పిల్లలు కూడా అర్థమైపోయి వాళ్ళందరూ వచ్చి మద్దతు తెలిపి ఈరోజు అఖండ విజయం చేకూర్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నిబద్ధత, అది ఆయన సాధించినటువంటి ఘనత.
ఓకే.
పొరపాట్లు లేవంటేనే ఉంటాయి. ఆయన ఒక సీఈఓగా ఆలోచిస్తాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పార్టీ అధ్యక్షుడిగా ఆలోచించడు, పార్టీ గురించి పట్టించుకోడు, ఎందుకంటే ఇదే సరిపోదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నందువల్లే ఈరోజు ఇప్పుడు శాసనసభ్యులు చేస్తున్న కొన్ని తప్పులు ఆయన దృష్టికి వచ్చినాయి కాబట్టి ముందుగానే సంవత్సరం ముందే మేలుకొన్నాడు కాబట్టి అవన్నీ సరిచేస్తాడని అయితే నేనైతే భావిస్తున్నాను.
Okay sir, thank you so much.
Thank you.